ఏలూరు శాంతినగర్కు చెందిన వేమూరి లక్ష్మి అనే మహిళ తమను చిట్టీల పేరుతో మోసం చేసిందని, కట్టిన సొమ్ములు చెల్లించకుండా తప్పించుకుని తిరుగుతోందని పలువురు బాధితులు ఆరోపించారు. బుధవారం ఏలూరు శాంతినగర్లోని మహిళ నివాసానికి చేరుకున్న బాధితులు ఇంటికి తాళాలు వేసి ఉండటాన్ని చూసి లబోదిబోమన్నారు. గత కొన్ని రోజుల నుండి తమకు చెల్లించాల్సిన చిట్టీల సొమ్ములను చెల్లించకుండా సాకులు చెబుతూ మభ్యపెట్టిందని, ఇప్పుడేమో ఏకంగా ఇంటికే తాళం పెట్టేసి ఉడాయించిందంటూ ఆరోపించారు. తమకు తీవ్ర అన్యాయం చేసిందని బాధితులంతా వాపోయారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి లిఖితా చిట్ ఫండ్స్ పేరుతో వేమూరి లక్ష్మి అనే మహిళ చిట్టీల వ్యాపారాన్ని నిర్వహిస్తుందన్న బాధితులు తమకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు.
స్పాట్ పేమెంట్ ఇలా తీసుకుందండి. గోల్డ్ పెట్టి ఇచ్చామండి ఇది క్యాష్. అందరూ కూడా గోల్డ్ పెట్టి ఇచ్చిన వాళ్ళు, ఒకరు చనిపోయారని ఒకరికి, ఒకరు చనిపోయారని ఒకరికి, అందరికి ఇలా చేసి ఇలా అందరి దగ్గర తీసుకుందండి.
ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఇప్పుడు ఇదిగోండి ఇరవై ఎనిమిదిన సెప్టెంబర్ తీసేసుకోండి అంటే బ్యాంక్ అకౌంట్ కూడా పెట్టేశాను.
టెన్ ల్యాక్స్ తోటి లక్షన్నర చీటీ ఒకటి.
గోల్డ్ బాధితులు కూడా చాలా.
ఆర్ఆర్పేట చించెట్ రోడ్లో మా ఇల్లు. శాంతినగర్ పన్నెండో లైన్లో లిఖిత చిట్స్ అని రిజిస్టర్ చీటీ అని చెప్పి మాతో చీట్లు కట్టించుకొని ఈరోజు ఆవిడ అబ్స్టాండ్ అయిపోయింది. ఈ ఐదు సంవత్సరాల నుంచి చేస్తుందండి. దాదాపు నేను మే రెండు వేల ఇరవై మూడు కాడ నుంచి నేను చీట్లు వేస్తున్నాను ఈవిడ దగ్గర. పది లక్షల చీటీ, రెండు ఐదు లక్షల చీటీ వేసానండి. అందరూ అంటున్నారు IT IP notice ఇవ్వడానికి వెళ్ళింది అంటున్నారు. దయచేసి మాకు కొంచెం సహకరించి ఐపీ నోటీస్ ఇవ్వకుండా చూసుకొని మా డబ్బులు మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. మంది బాధితులు ఉన్నారండి. దాదాపు నూట యాభై మంది బాధితులుగా ఉన్నారు. దాదాపు బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి అందరూ ఫోన్ చేస్తున్నారండి. అందరూ స్క్రీన్ షాట్లు మెసేజ్లు పెడుతున్నారు, ఇంత డబ్బులు ఇచ్చాము, ఇంత జబ్బులు ఇచ్చామని. ఊరు ఊరంతా వచ్చిందండి, మాకు ఎంత ఇవ్వాలి, మాకు ఎంత ఇవ్వాలి అని.
ఏమండి, నా పేరు మొగిలిగిద్ద కోటేశ్వరమ్మ అండి. వేమూరు లక్ష్మీమూళ్ళు పది సంవత్సరాల నుంచి మాకు తెలుసండి. ఎందు గురించి అంటే ఫస్ట్ ఆవిడ ట్యూషన్లు చెప్పేదండి. ఆ ద్వారా అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడ మా చీట్లు వేస్తాం వలన మేము కూడా చీటీ కలపడం మొదలుపెట్టాము. ఫస్ట్లో బాగానే ఇచ్చింది ఆవిడ. తర్వాత నాకు నేను పది లక్షల చీటీలు కలిపి కలిస్తే నాలుగు లక్షలు క్యాష్ ఇచ్చామండి. క్యాష్ ఇస్తే మాకు నువ్వు మీరు ఏదో ఒకటి రాసి వాళ్ళు మాకు ఇంత అమౌంట్ ఇస్తున్నాం కదా అని చెప్పేసి అంటే మాకు ఇంత నమ్మకంగా ఉంటున్నారు, మాకు ఎవరో రాయలేదని చెప్పేసి అని అన్నారండి. మరి మీరు మాకు ఐపీ నోటీస్ తీసుకుందని చెప్పేసి అని అందరూ ఇక మా నాలో మాలో ఉన్న సభ్యులందరూ ఫోన్లు చేస్తుంటే ఐపీ నోటీస్ మరి ఆవిడ తీసుకోకుండా మాకు అందరికీ కూడా కూడా న్యాయం చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటున్నానండి.
వేమూరు లక్ష్మి గారు ఫోన్లు చేసి చీట్లు ఎవరన్నా ఉంటే కట్టించండి, వాళ్ళని కట్టించండి, వీళ్ళని కట్టించండి అని చెప్తే తెలిసిన వాళ్ళతో అందరితో ఏపిచ్చి ఈ అయిపోయిన తర్వాత ఇంకా ఇంకో ఇవాళ ఇస్తాం, ఇవాళ ఇస్తాం, రేపు ఇస్తాం, ఇల్లు అమ్ముతున్నాం, అవి చేస్తున్నాం, ఇవి చేస్తున్నాం అని చెప్పి ఇప్పుడుకొచ్చి సమాధానం లేదు. ఫోన్లు కూడా లేదండి ఒక్కసారి కూడా. ఇంటికి వెళ్తే నాకు బాగోలేదు, మా పిల్లోడికి బాగోలేదు, మా ఆయన గారికి బాగోలేదు అని చెప్పి ఏ రోజుకి ఆ రోజు ఏదో ఒక వంక చెప్పుతాం, వెళ్ళటం, నేను రావటం, ఇంటికి వెళ్ళటం, రావటం, వాళ్ళని తీసుకెళ్ళటం, తీసుకొస్తాం, ఇదే సరిపోయింది సార్.
తీరా వెళ్ళేసరికి తాళం వేసి ఉంది సార్ ఇంటికి. ఇక వాళ్ళ అమ్మగారింటికి కూడా వెళ్ళాం సార్. మాకేం తెలవదమ్మా, మాకేం ఫోన్లు చేయలేదు, అవి చేయలేదు, ఇవి చేయలేదు అని అన్నారు సార్. ఇప్పుడు వీళ్ళందరూ నన్నే అడుగుతున్నారు సార్, ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు సార్.
మీ పేరేంటమ్మా?
వాణి సార్.
మీరు ఎంత కట్టారు?
నేను వేయించాను సార్ ఒక నలుగురితో.
నలుగురితోనా?
ఆ, నలుగురితో సార్, పదేసి లక్షలే సార్.
నలుగురు చేయించారు పదిహేను లక్షలు.
ఆ, అవును సార్, అవును సార్, వేయించినాయి సార్. లాస్ట్ చీట్ల వరకు ఉంచేశారు సార్, పాడినా సరే ఇవ్వలేదు సార్.
మీరు ఎందుకు వేయించారు? మీకు ఏమైనా కమిషన్ ఉంటుందా?
అదేం లేదు సార్, మామూలుగా తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్పండి చెందండి అని చెప్పి ఆ, ఆ, అసలు మొత్తం అందరినండి.
లాగేసిందండి, తెలిసిన వాళ్ళు ఉన్నా లాగేసింది. చుట్టాలు తీసుకురా. ముచ్చాలు లచ్చి అమ్మండి. ఇంట్లో పని కూడా చేస్తాను, వాళ్ళ ఇంట్లో పని కూడా మే ఏమూరు లక్ష్మి అండి, ఏమూరు లక్ష్మి పని కూడా చేస్తాను.
వేమూరు
కాళ్ళు సత్రంపాడు పదమూడో రోడ్లో ఉంటారండి, శాంతినా శాంతినగరం పదమూడో రోడ్లో ఉంటారు.
సత్రంపాడు పదమూడు.
అలాగని ఆ మాట ఈ మాట చెప్పి మాయ మాటలు చెప్పి మే నెలలో చీటీ రావాలండి ఐదు లక్షలు, మళ్ళీ ఒక ఐదు లక్షలు కట్టించుకుంది. పాతి అప్పుగా ఐదు లక్షలు తీసుకుందండి. నా ఇంట్లో బంగారం కూడా తీసుకొచ్చి పెట్టి మూడు లక్షలు తీసుకుందండి. అమ్మ పిల్ల పెళ్లి పెట్టుకున్నాను, నాకు వెనకాల మగోడు లేడని ఆడుకుంటున్నావా ఏంటి, నేను ఇద్దరు పిల్లలతో ఉన్నాను, ఇవ్వమ్మ ఇవ్వమ్మని సంవత్సరం నుంచి అడిగినా నాకు ఏదో ఒకటి చెప్పి ఇంట్లో తీసుకెళ్ళి వెనక్కి పంపించేసేదండి. ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదండి. పదిహేను లక్షలు ఇవ్వాలండి. ఎప్పుడు ఏడిపించడం అండి. ఏ రోజు ఏడ్చినా సరే ఏ నువ్వు ఇస్తానమ్మా, ఇగో ఇల్లు అమ్మేసి ఇస్తాను, ఎందుకు అమ్మకం అవ్వాలి కదా, అమ్మకం అవ్వాలి కదా అనే మాటే తప్పండి. ఇప్పటికొచ్చి రూపాయి ఇచ్చింది లేదండి. మీరే న్యాయం చేయాలండి. ఇప్పుడు భర్త ఉన్నారండి, పాప బాబు, ఆయన ఏమి తెలియదండి.
ఏమో తెలవదండి అసలు ఆయన ఏం చేస్తాడో ఏంటో తెలవదు.
ఆయన అయితే ఎప్పుడు ఇంట్లోనే ఉంటారండి. ఏం చేస్తారనేది తెలియదండి. ఇలా ఏడిపించి నన్ను ఈరోజు ఇలా తీసుకొచ్చిందండి రోడ్డు మీదకి. ఏం చెయ్యాలో కూడా తెలియట్లేదండి. మీరే న్యాయం చేసి మనకి ఇప్పించండి.